జై జగన్! ఇక్కడ విచ్చేసిన పెద్దలు అవినాష్ అన్నకి, అలాగే వేమారెడ్డి బాబాయికి, అలాగే పానుగుంటి చైతన్య అన్నకి, అలాగే శ్యామలక్కకి, ప్రతి ఒక్కళ్ళకి, వైఎస్ఆర్ఎం స్టూడెంట్ సంబంధించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు సెలబ్రేషన్స్. మరి చరిత్రలో ఏదైనా తిరగ రాయాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా అది వైఎస్ఆర్సీపీ పార్టీ, అది జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. అది మన నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో ఆయన కోసం, ఆయన కోసం నిరంతరం కష్టపడే ప్రతి ఒక్క కార్యకర్త కష్టం ఆయన కోసమే. ప్రజల కోసం నడుస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నడుస్తున్న మనందరం జగనన్న సైనికులం. కాబట్టి ఆయన పుట్టినరోజు ఇంకా ఆయన ఆరోగ్యం కోసం, ఆయన కోసం నిరంతరం మనమందరం కలిసి కష్టపడదాం. రానున్న రోజు మన అందరిది. రానున్న రోజు మరి రాజ్యం రావాలన్నా, చెయ్యాలన్నా మనం అందరం కలిసి కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సైనికులు మరి అలర్ట్ గా ఉండాలని, అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా వేడుకలు చేస్తున్న ఎస్ఆర్ఎం స్టూడెంట్స్ వింగ్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, happy birthday Jagananna! Happy birthday Jagananna! Thank you.